కిష్కింధాకాండ అంత్య సర్గల్లో అంటే చివరి సర్గల్లో ఎప్పుడు వీళ్ళు సంపాతి సీతమ్మ నాకు లంకలో కనిపిస్తోంది అని చెప్తాడు సంపాతి. వీళ్ళు ఆనందంగా ఉత్తర దిక్కున ఉన్నటువంటి సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆ సముద్రపు దూరాన్ని చూసి అయ్య బాబోయ్, మళ్ళా మనము ప్రాణత్యాగము చేసే పరిస్థితి వచ్చింది, ఇది 100 యోజనాల కన్నా పెద్దటి సముద్రము అని నేను 10 యోజనాలు వెళ్ళగలను ఒకడు, నేను 20 వెళ్ళగలనని ఒకడు, 30 అని ఒకడు, 40 అని వీళ్ళందరూ మళ్ళా మొదటికి వచ్చాము అని అందరూ నిస్పృహతో కూర్చున్నప్పుడు జాంబవంతుడు వచ్చి స్వామి హనుమతోటి ఆయన వృత్తాంతము చెప్తూ, Hanuma నువ్వు ఒక్కడివే చేయగలవు ఈ కార్యాన్ని, ఇది నీ పూర్వజన్మ వృత్తాంతము, నువ్వు ఒక్కడివే ఈ 100 యోజనాలు దాటగలవు అని ప్రేరేపించడంతో కిష్కింధాకాండ అయిపోతుంది. అంగదుడు వెళ్ళలేక కాదు, అంగదుడు చెప్పిన మాట ఏమిటంటే నేను 80 యోజనాలు 40 యోజనాల దూరము వెళ్ళగలను, తిరిగి రాగలను, 100 వెళ్ళలేను నేను అని ఆగుతాడు తప్ప అక్షకుమారుడి మీద శాపముతోటి అసలు ఇవన్నీ కుక్కిటి మాటలు, ఇవన్నీ ఎక్కడా లేదు రామాయణంలో. అంగదుడు వెళ్ళలేకపోవడానికి, లంకకి వెళ్ళలేకపోవడానికి కారణము 100 యోజనాలు దాటగల శక్తి లేదు అని తప్ప శాపాలు లేకపోతే అక్షకుమారుడు ఒకటే ఆశ్రమంలో చదువుకున్నారు ఇది ఎక్కడా లేదు రామాయణాంతర్గతంగా. ఒకవేళ వేరే పురాణములో ఉన్నా కూడా రామాయణమే చక్కగా చెప్పేస్తోంది కదా. వీళ్ళ ఆ ఉన్న వానరులలో ఎవరు 100 యోజనాలు వెళ్ళి మళ్ళా 100 యోజనాలు తిరిగి రాగల శక్తిమంతులు లేరు. అంటే వీళ్ళు 100 దాటలేరా అంటే దాటగలరు, but they need a break in between. అలసిపోవడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సముద్రపు ఏకధాటిగా సముద్రాన్ని దాటడం కుదరని పక్షము. అందుకు జాంబవంతుడు స్వామి హనుమని ప్రేరేపించడముతోటి మనకి సుందరాకాండ మొదలు.